వల్లభనేని వంశీని పట్టుకున్నారని కాసేపు, అరెస్ట్ చేశారని కాసేపు, లేదు అరెస్ట్ చేసి గోప్యంగా ఒక చోట ఉంచారని కాసేపు, ఆయన అమెరికా పారిపోయారని కాసేపు, ఆయన్ని అరెస్ట్ చేయడానికి ట్రేస్ అవుట్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు ఏపీ పోలీసులు కాసేపు, ఇట్లా రకరకాల వార్తలు మనం గత 24 గంటలుగా చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వల్లభనేని వంశీ యొక్క అరెస్టు లేదా అరెస్టు ప్రయత్నాలు, ఆయన యొక్క అనుచరుల అరెస్ట్ అనేది భారీ ఎత్తున బిగ్గెస్ట్ డిస్కషన్ పాయింట్ గా మారింది. ఇట్లాంటి పరిస్థితుల్లో ఆయన జగన్మోహన్ రెడ్డి యొక్క బెంగళూరు ప్యాలెస్ లో దాక్కున్నారు అంటూ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మీడియాలో విస్తృతంగా ఒక ఇప్పుడే వచ్చిందనమాట ఒక బిగ్గెస్ట్ వైరల్ న్యూస్ కింద. అంటే అది నిజమైన న్యూస్ అబద్ధమైన న్యూస్ తెలియదు. ఎందుకంటే tdp వాళ్ళైనా వైసీపీ వాళ్ళైనా అవతల పక్షం గురించి ఈ మధ్య కాలంలో గత 5-10 సంవత్సరాలుగా, ముఖ్యంగా గత 1 ఇయర్ గా ఇష్టం వచ్చినటువంటి న్యూస్లు రాసి పారేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో రాజీనామా చేస్తారు, కడప నుంచి పోటీ చేస్తారని వాళ్ళు రాస్తే, చంద్రబాబు నాయుడుకి సంబంధించి వీళ్ళు కూడా ఆ రకమైనటువంటి ఫేక్ న్యూస్లు క్రియేట్ చేయడం సాక్షి వాళ్ళకి చెప్పక్కర్లా, ఇద్దరు కూడా పోటీ పడుతుంటారు. సో ఇది అట్లాంటి న్యూస్ లేక నిజంగానే ఇది జరిగిందా అనేది ప్రశ్న. ఎందుకంటే నిజంగా అది జరిగితే డికే శివకుమార్ యొక్క హెల్ప్ తీసుకుని, కర్ణాటక పోలీసుల యొక్క హెల్ప్ తీసుకుని వల్లభనేని వంశీని అరెస్ట్ చేయించడం అనేది ప్రభుత్వాల మధ్య, ఏ పార్టీ అయినా ఉండవండి, ప్రభుత్వాల మధ్య ఒక ఇంపాక్ట్ కింద, ఒక పాజిటివ్ ఇంపాక్ట్ కింద నడుస్తుంది. ఎందుకంటే అక్కడ అరెస్ట్ చేయబోయేది జగన్నో చంద్రబాబునో కాదు కాబట్టి, ఎక్స్ ఎమ్మెల్యేని కాబట్టి, ప్రస్తుతం ఆయనకి ఎటువంటి పదవి లేదు కాబట్టి డెఫినెట్లీ ప్రభుత్వానికి ప్రభుత్వం హెల్ప్ చేస్తుంది, చేయాలి కూడా. ఒకవేళ చేయకపోతే బయట పెట్టే అవకాశం ఉంది చేయలేదని. సో వాళ్ళ పరువైపోవద్దు కాబట్టి డీకే శివకుమార్ ఖచ్చితంగా హెల్ప్ చేయాల్సి ఉంటుంది. సరే, ఇవన్నీ పక్కన పెడితే ఆయన ఎందుకు అరెస్ట్ చేశారనేది కూడా బిగ్గెస్ట్ డిస్కషన్ గా మారుతుంది గన్నవరంలో. నిజానికి ఆయన తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యాలయాన్ని ఆ కేసులో అరెస్ట్ చేయడం కంటే కూడా ఆయన మాట్లాడినటువంటి మాటలు, అంటే ఆయన చేసినటువంటి తప్పు ఒకటి, ఆయన అరెస్ట్ చేయడానికి కేసును ఎంచుకున్నారని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. నోటికి ఏది వస్తే అది మాట్లాడడం అనేది రాజకీయ నాయకులకి ఈ మధ్యకాలంలో బాగా అలవాటైపోయింది. అయ్యన్న పాత్రుడు అటువైపు ఉంటే ఇటువైపు కొడాలి నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, మళ్ళీ అటువైపు చూస్తే అచ్చెన్నాయుడు కావచ్చు, ఇట్లా నోటికి ఏదొస్తే అది మాట్లాడేటువంటి మాటలు రాజకీయ నాయకులు హద్దు మీరి పర్సనల్ జీవితాల్లోకి వెళ్ళి లేనివి కూడా పర్సనల్ జీవితాల్లో ఆపాదించి క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం, ఆడవాళ్ళని, ఇంట్లో ఆడవాళ్ళని సంబంధం లేని అంశంలోకి లాక్కు రావడం, వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం, మనుషుల పుట్టుకల గురించి మాట్లాడడం, ఇదంతా కూడా ఒక దరిద్రమైన నీచమైనటువంటి సంస్కృతికి గత 10 సంవత్సరాలుగా 5 సంవత్సరాలుగా వైసీపీ వాళ్ళు కానీ tdp వాళ్ళు కానీ ఇద్దరు పోటీ పడి మరి ఎట్లయితే ఈ మీడియా ఛానల్స్ వీళ్ళిద్దరు వైపు ఉన్న మీడియా ఛానల్స్ పోటీ పడి ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తుంటాయో, వీళ్ళు కూడా అదే రకంగా బూతులు కానీ కించపరచడాలు కానీ మర్యాదని కోల్పోయేలాగా బిహేవ్ చేయడం కానీ ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. దాంట్లో భాగంగానే వల్లభనేని వంశీ గతంలో మాట్లాడినటువంటి మాటల్ని బేస్ చేసుకుని ఈ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద జరిగినటువంటి దాడి వెనక ప్రోద్బలం వల్లభనేని వంశీదే ఉందని అప్పట్లో వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నారని tdp గెలిచి వైసీపీకి వెళ్ళారు. సో ఈయన వల్లే ఇదంతా జరిగిందనేటువంటి అంశం. నిజానికి ఆయన ఏ 71 గా ఉన్నారు, ముద్దాయి 71 అక్యూజ్డ్ గా ఉన్నారు. అట్లాంటి వ్యక్తిని వెంటనే అరెస్ట్ చేసేటువంటి దిశగా ఏపీ పోలీసులు చాలా కష్టపడుతున్నారు. దాంతో ఆయన బెంగళూరు వెళ్లారనే వార్తల నేపథ్యంలో ఆయన అరెస్ట్ చేయబోతున్నారు అంటూ వార్తలు అయితే స్ట్రాంగ్ గా వస్తున్నాయి.